ألسنا.
సంయుక్త సేవా సంస్థ వాళ్ళు మా ఇంట్లో ఇద్దరు అవుటి పిల్లకాయలని నెల నెలకి సరుకులు ఎచ్చాలు అన్నీ ఇస్తూ ఉండేవాళ్ళు. అలాగే మా ఇంట్లో ఒక పిల్లవాడు, పెద్ద పిల్లవాడు, అవుటి పిల్లవాడు మరణించాడు. ఆ మరణించిన దానికి ఆ సార్ వాళ్ళు 5000 రూపాయల డబ్బులు మా చేతికిచ్చి అంత్యక్రియలు చేసుకోమని ఇచ్చారు. అలాగే ఇంకొక పిల్లవాడు, ఆ పిల్లవాడికి కూడా ఇలాగే చివరిదాకా చూసుకుని ఆ సార్ వాళ్ళకి నమస్కరించి దండం పెడుతున్నా. మాకు అన్నిటికీ అందుబాటుగా ఉండేలాగా ఆ సారే చూసుకోవాలి.
ఎందుకు మాట్లాడుతున్నామంటే ఆ ఇంట్లో వాళ్ళు ఇద్దరు పిల్లలు అవుటి వాళ్ళు, కానీ వాళ్ళని ఆదుకునే వాళ్ళు ఎవరు? ఆ అబ్బాయి ఒక్కడు సంపాదించటం, నలుగురు తినటం, వాళ్ళిద్దరు ఆ బిడ్డలకి అన్నాలు కూరలకు మంచికి చెడ్డకి అన్నీ ఆ పిల్లోడే. కానీ మరి వాళ్ళకి దేవుడు అయ్యాడు. దేవుడయ్యి అక్కడి నుంచి వచ్చే బేరాలు కానీ ఈ రోజు ఆ పిల్లోడు చనిపోతే ఆ అబ్బాయికి క్రియలు చేసుకోమని 5000 రూపాయలు ఇచ్చాడు. మీ సమస్తానికి మా నమస్కారాలు. ఎందుకంటే ఆ బిడ్డల్ని ఇంకా ఉండ బిడ్డను కూడా చూడండి, ఆ అబ్బాయిని కూడా మేము కోరుతున్నాం తండ్రి, వాళ్ళ నుంచి కుటుంబాలను కాపాడండి.